Hello everyone, welcome to art gallery. ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ బాబుని హాస్టల్లో జాయిన్ చేయడానికి కర్నూలు అయితే వచ్చేసామండి. మేమైతే బస్ స్టాండ్లో బండ్లు పెట్టేసి ఇంకా బస్కి అయితే వచ్చేసాము. రాంగలోనే బుక్లో మన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనల్ని లోపలికి అయితే అలో చేస్తారు. ఇంకా లోపలికి రాంగలోనే బాబు ఊరికి వచ్చి ఇంకా టెన్ డేస్ అవుతుందన్నమాట. సో ఇంకా అందుకని ఫ్రెండ్స్ అందరూ ఇంకా ఈ టెన్ డేస్లో జరిగిన వింతలు, విశేషాలు, స్కూల్లో జరిగినవన్నీ చెప్తా ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన కాంచి మేమైతే ఇంకా కబోర్డ్స్ అవి మెస్సీగా ఉన్నాయని చెప్పి అవి సర్దుతున్నాము. అండ్ బాబుని తిరునాళ్ళకని తీసుకొచ్చామండి. టెన్ డేస్ అవుతుంది వచ్చి, అందుకని వదిలిపెడదామని అయితే వచ్చేసాము. అండ్ హాస్టల్లో చేర్చడం అదేదో నేరంలో ఫీల్ అవుతారు. ఏం కాదండి, హాస్టల్లో చేర్చినంత ఉత్తమం ఇంకొకటి అయితే ఉండదు. మొక్కై వంగంది మానై వంగదు అంటారు కదా, అది మటుకి ఈ కాలం పిల్లలకైతే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే హాస్టల్లో morning study hours, evening study hours అని కొంచెం ఎంజాయ్ చేయడానికి, ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడానికి టైం అది దొరికిద్ది. ఇంటి దగ్గర ఉంటే ఉన్న కాసేపు టైం కూడా టీవీకి, మొబైల్కి అడిక్ట్ అయిపోవడమే. ఇప్పుడు వచ్చిన ఛానల్స్ కానీ, ఈ బొమ్మలు ఇవి కానీ అసలు పిల్లల్ని ఎంతలా అట్రాక్ట్ చేస్తున్నాయంటే, అందులో మనం చెడు కన్ అట్రాక్ట్ అయినంత తొందరగా మంచినైతే తీసుకోలేము. అది అయితే కరెక్టే కదా, అదే జరుగుతుందన్నమాట. ఇంతకుముందు ఏంటంటే జాయింట్ ఫ్యామిలీస్ కాబట్టి కొంచెం తాతయ్య, అమ్మమ్మలు, నానమ్మలు వాళ్ళంతా ఉండి ఆ కథలని, ఆ రామాయణాలు, ఈ మహాభారతాలు ఏవో ఒకటి చెప్పి పిల్లల్ని కొంచెం ఎంగేజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు జనరేషన్లో ఉన్న తల్లిదండ్రులకి అంత ఖాళీ దొరకదు. దొరికినా వినే చిల్డ్రన్స్ అయితే లేరు అసలు. హాస్టల్ ఏంటంటే చాలా నేర్పుతుంది, నేర్పిస్తుంది. అందుకని నా ఉద్దేశంలో అయితే హాస్టల్ అయితే చాలా కరెక్ట్ అని నేనైతే అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి, let me know that. And ఇంకా ఇదైతే మా అబ్బాయి హాస్టల్ క్యాంపస్ అండి, చాలా పెద్దది. అండ్ ఇంకా బాబుని హాస్టల్లో వదిలేసిన తర్వాత ఇంత దూరం వచ్చాం కదా, సరుకులు అవి తీసుకుందామని డీమార్ట్కి అయితే వచ్చేసాము. ఇంకా ఈ వీడియోలో నాకు ఈ మేమేం తీసుకున్నాం సరుకులు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియోలో నాకైతే టైం సరిపోలేదండి ఇవన్నీ పోస్ట్ చేయడానికి. నేను చెప్పిన మాటలు కనుక కరెక్ట్ అయితే కనుక మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.